Hi friends, Basha tyres available విసన్నపేట. ఈ రోజు మన దగ్గరికి వస్తున్న mrf టైర్లు ఇవి ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టైర్లు ఎలా ఉన్నాయో దగ్గర నుంచి చూద్దాం రండి. ఇవి mrf టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. టెన్ ట్వంటీలు టూ ఫోర్ రిమ్ టేబుల్తో వస్తాయి. ఎవరికైనా ఈ టైర్లు నచ్చితే డిస్ప్లే నెంబర్కి ఫోన్ చేయండి. టైర్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. బటన్ దగ్గర నుంచి చూడండి, బటన్ చాలా అద్భుతంగా ఉంది. బటన్ చాలా అద్భుతంగా ఉంది. ఈ టైర్లు మనకి ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడికైనా మన క్రాంతి ట్రాన్స్పోర్ట్లో మనం ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాము. చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ టైర్లు. అంతేకాకుండా మన దగ్గర రీబటన్ టైర్లు కూడా ఉన్నాయి. ఇవి రీబటన్ టైర్లు, ఇవి అపోలో టైర్లు. ఇవి లారీకి, హౌసింగ్కి, డమ్మీకి, లిఫ్ట్కి వేసుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ ఎవరికైనా నచ్చితే డిస్ప్లే ఉన్న నెంబర్కి నాకు ఫోన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.